నేను rajeshmahasena అండి. గతంలో 2020లో ఇక్కడ pitapuramలో ఒక వ్యక్తి విగ్రహాలని దాదాపు 20 విగ్రహాలను, 28 విగ్రహాలను ధ్వంసం చేసిన ఘటనలో అప్పుడు కొన్ని అపార్థాలు చోటు చేసుకున్నాయండి. ఎప్పుడైతే ఎవడో గుర్తు తెలియని వ్యక్తి ఆ విగ్రహాలను ధ్వంసం చేశాడని ఎవరినో ఒకరిని అరెస్ట్ చేశారు. అప్పుడు అరెస్ట్ చేసినప్పుడు అప్పుడు మేము సోషల్ మీడియాలో ఇలాంటి వాళ్ళని ఖచ్చితంగా అరెస్ట్ చేయాలండి అనే మాట్లాడాము, సమర్థించాం, అతని అరెస్ట్ను కూడా సమర్థించాం. అయితే తర్వాత ఒకరిద్దరు వాళ్ళు చేసిన వ్యాఖ్యల వల్ల అప్పుడున్న కోపంలో, అప్పుడున్న ఉద్రేకంలో నేను కూడా కొన్ని వ్యాఖ్యలు కొంచెం పరుష పదజాలంతో మాట్లాడానండి. నేను కూడా సోషల్ మీడియాలో చెప్పాను. అయితే అప్పుడు నేను ఒకరిద్దరి గురించి మాట్లాడితే అది ఎంటైర్ సమాజాన్ని ఇబ్బంది పడేలా, బాధ పెట్టేలా ఉన్న వ్యాఖ్యలే. అప్పుడు నా మీద వారు పెద్దలు కేసు కూడా పెట్టడం జరిగింది. అయితే నేను అప్పుడైతే ఓకే అనుకున్నాను, సరే వాళ్ళు మనల్ని అన్నారు, మనం వాళ్ళు అన్నాం, కేసు పెడితే పెట్టనీలే అనుకున్నాను. కానీ కొన్ని రోజుల తర్వాత వాస్తవాలు తెలుసుకున్నాక నేను మాట్లాడింది ఎవరో ఇద్దరు మాట్లాడితే దానికోసం టోటల్ సమాజాన్ని మన వాళ్ళు మాట్లాడడం కరెక్ట్ కాదని నాకు అనిపించింది. అయితే ఇప్పుడు కేసు కూడా కోర్టులో ఉన్నప్పుడు వారే పెద్దలు పెద్ద మనసుతో లేదు మేము అది రాజేష్ ఒకప్పుడు మాట్లాడిన మాటలు వేరు, ఇప్పుడు ఆయన పద్ధతి వేరు కాబట్టి మేము కేసు విత్డ్రా చేసుకుంటున్నామని చెప్పడం జరిగింది. కేసు విత్డ్రా చేసుకోవడానికి వారు ముందుకు వచ్చిన కారణంగా ఈ రోజున వారిని పర్సనల్గా కలిసి మరొకసారి క్షమాపణ చెప్పాలనిపించింది నాకు. అనిపించి నేను వారితో మాట్లాడడం జరిగింది. పెద్దలు ఒకవేళ తెలియని యువరక్తంలో ఒకవేళ ఏదైనా ఆవేశంగా మాట్లాడినా, మీ మనసు నొప్పించినా మీరు దయచేసి అదేమి మనసులో పెట్టుకోకండి, పెద్ద మనసు చేసుకుని మాలాంటి వాళ్ళందరినీ కూడా ఖచ్చితంగా మీ అందరూ ఆశీస్సులు కావాలి మాకు అని చెప్పి వారిని అడగడం జరిగింది. వారు అందరూ కూడా అసలు చాలా ఇష్టంగా ఏదో సొంత పిల్లోడిని దగ్గర తీసుకున్నట్టే తీసుకున్నారు. మరొకసారి ఈ pitapuramలోనే కాదు, ఆంధ్ర తెలంగాణలో ఉన్న బ్రాహ్మణ సోదరులందరికీ అలాగే హిందూ సోదరులందరికీ కూడా హృదయపూర్వక క్షమాపణ తెలియజేస్తున్నాం. ఒకప్పుడెప్పుడు తెలియని వయసులోనో లేకపోతే తెలియని సందర్భాల్లో మేము మాట్లాడిన మాటలు ఇక్కడ నుండి ఎప్పుడు కూడా మతాల వారీగా వేరువేరుగా కాకుండా అందరూ ఒకటిగా, తప్పులు చేసేవాళ్ళు అన్ని మతాల్లో ఉంటారు, అన్ని కులాల్లో ఉంటారు, కానీ అందరూ సమానంగా అందరూ మంచిగా కలిసిమెలిసి ఉండాలని కోరుకునే వ్యక్తులు. కాబట్టి ఈరోజు వచ్చిన ఈ మీడియా మిత్రులకు కూడా హృదయపూర్వక ధన్యవాదాలు.